Hello everyone, welcome to Queenys kitchen Vlogs. కొబ్బరి లౌజులు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్నప్పుడు మా అమ్మ చాలా బాగా చేసేది కొబ్బరి ఉండలు. అదే మనకి పెద్ద స్వీట్ అండి, మనం బయట నుంచి తెచ్చుకోకర్లేదు. చిన్నప్పుడు జ్ఞాపకాలు అలా ఉండిపోయినాయి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది ఇవి. కొబ్బరి ఉండలు ఎలా చేస్తున్నామంటారా? మనం హోమ్ మేడ్ గీ అండి. హోమ్ మేడ్ గీ తోటి తయారు చేసుకున్న కొబ్బరి ఉండలు ఇవి. మరి టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, తప్పకుండా ట్రై చేయొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? దానికోసం నేను ఫస్ట్ ఫ్రిడ్జ్లో ఉన్న వెన్నపూస తీసి నెయ్యి తయారు చేసుకుంటున్నాను. నెయ్యి కోసం ఒక పాత్ర తీసుకున్నాను. దానిలోకి వెన్నపూసని ఇలా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా పొంగు వస్తుంది. వెన్నపూస శుభ్రంగా కడిగి వేసిన వెన్నపూస అది చూసారు కదా, ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అవ్వాలన్నమాట. దీనిలో కాస్త కరివేపాకు, ఒక నాలుగైదు మెంతులు కూడా వేసుకోవాలండి. అవి వేసుకుంటే మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది నెయ్యికి. పొంగంతా పోయి నెయ్యి ఈ కలర్లో వస్తేనే మనకి నెయ్యి తయారైనట్టండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మనం బయట కొనలేకపోతున్నాము, బయట నెయ్యి మంచిదో కాదో కూడా తెలీదు. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అనమాట. మరి నెయ్యి తయారైపోయింది కదా, ఈ నెయ్యితోటి మనం కొబ్బరి ఉండల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నెయ్యి అనేది ఈ కలర్లోకి వచ్చినాక మనం నెయ్యిని పూర్తిగా చల్లారనివ్వాలండి, పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనం ఏదైనా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమో లేదా, చూసారు కదా, పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఫిల్టర్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఈ నెయ్యి కరివేపాకు మెంతులు ఉండటం బాగానే ఉంటుందండి. ఫిల్టర్ చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా పర్వాలేదు. ఒక కంటైనర్లోకి తీసుకుంటున్నాను నేను స్టోర్ చేసుకోవడానికి. నాకు దగ్గర దగ్గరగా ఒక హాఫ్ కేజీ నెయ్యి వచ్చిందండి వెన్నపూస వల్ల. ఇది నేను టూ వీక్స్ అయితే పెరుగు తోడు పెట్టిన పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగుని ఫ్రిడ్జ్లో పెడితే మనకి వెన్నపూస గట్టిగా తయారవుతుందండి. ఆ మేగడ తీసేసేసి పక్కన వేరే బౌల్లో నేను పెట్టుకుంటాను. అలా టూ వీక్స్ అయిన తర్వాత కాచిన నెయ్యి ఎంత అయిందనమాట. చూసారు కదా, ఎంత కష్టపడితేనో ఈ నెయ్యి వస్తుంది. ఈ నెయ్యి పక్కన పెట్టేసుకుందాము, ఈ కంటైనర్లో స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దాని ముందుగా నేను కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఒక ఎనిమిది కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ కొబ్బరి చిప్పల్ని మనం పీల్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను నైస్గా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే మిక్సీలో పడాలి కాబట్టి నైస్గా కట్ చేసుకున్నాను. చాలా సన్న స్లైసెస్ చేశాను, మనకి ఈజీగా కూడా వస్తాయి. ఈ స్లైసెస్ అన్నింటినీ కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను రెండు సార్లుగా ఈ కొబ్బరి పొడిని నేను మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఒక కొంచెం వేసి రెండు ట్రిప్పులుగా పట్టుకున్నాను అనమాట. ఇది ఫస్ట్ ట్రిప్పు, ఇంకా కొంచెం పౌడర్ తీసి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి లాస్ట్లో కోటింగ్కి కావాలి కాబట్టి పక్కన పెట్టుకున్నాను. మరీ తెల్లగా ఉన్నా కూడా ఉపయోగం లేదు, అంటే నేను ఏం పీల్ చేయకుండా వేశాను కాబట్టి ఇంకా బలమైన కొబ్బరి లౌజులు తయారవుతాయి మనకి. ఒక ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. ఇది మన హోమ్ మేడ్ నెయ్యి, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను నెయ్యి. ఈ నెయ్యిలో మనం తురుముకున్న కొబ్బరి ఉంటుంది కదా, అది మిక్సీ పట్టుకున్నది, అది నేను వేసి మొత్తం పట్టిందండి నాకు. కొంచెం మాత్రం కోటింగ్కి తీసి పక్కన పెట్టుకున్నాను, మిగిలినంతా కూడా దీనిలో వేసేస్తున్నాను. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి, తొందరగా మాడిపోతుంది, గమనించగలరు. చాలా దూరగా ఫ్రై చేసుకోవాలండి, జాగ్రత్తగా ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచాలి. లో ఫ్లేమ్లో ఉంచి ఇలా కొంచెం సేపు ఒక two or three minutes fry చేస్తే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టేసుకుందాము, వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్కి ఒక కప్పు మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. ఒక కప్పు వాటర్ పోసాను అనమాట. చాలా లెస్ వాటర్, ఎందుకంటే మనకి తీగ పాకం వచ్చేంత వరకు మాత్రమే వాటర్తో పని ఉంటుంది కాబట్టి చాలా కొంచెం వాటర్ తీసుకున్నాను. ఒక కప్ అయితే పూర్తిగా బెల్లం తీసుకున్నానండి. మనకి తీగ పాకం రావాలి. చాలా బాగుంటాయి ఈ కొబ్బరి లౌజులు, తప్పకుండా పిల్లలకి చాలా బలం. మీ ఇంట్లో ఎవరైనా మెచ్యూర్ అయిన పిల్లలు ఉన్నారంటే మాత్రం వాళ్ళకి ఇవి చేసి పెట్టండి, నడుముకి చాలా బలం. చిన్నప్పుడు మాకు అవే చేసి పెట్టారండి. నిజంగా పెద్దవాళ్ళు ఏ ఫుడ్ కూడా ఊరకనే పెట్టరు, మనకి ప్రతి ఒక్కటి కూడా మనకి యూస్ఫుల్ అయింది. వాళ్ళు అలా పెట్టబట్టే మనం ఈరోజు ఇలా ఉన్నాం అనిపిస్తుంది. ఈ తీగ పాకం ఇలా వచ్చింది, కొంచెం దగ్గరకు పడిన దాకా ఉంచండి. మనకి ఒక పొంగు అయితే వస్తుంది, అప్పుడు మనకి పాకం రెడీ అయిపోయినట్టుగా తెలుస్తుంది అనమాట. లేదా మీరు కొంచెం నీళ్ళల్లో ఈ పాకాన్ని వేసి చూడొచ్చు, మనకి చేతికి ఇలా అంటుకోకుండా అలా విడివిడిగా తిరుగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు పాకం తయారైనట్టు లెక్క. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా దీనిలో కలిపేసేస్తున్నానండి. నిదానంగా కలపండి, కొంచెం ఎక్కువగా ఉంది కదా, అందుకని నిదానంగా కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలపండి. ఈ పాకం అంతా కూడా ఈ కొబ్బరికి పడుతుంది. కొంచెం కోటింగ్ కోసం నేను పక్కన పెట్టుకున్నానండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. స్టవ్ని మాత్రం ఈ ప్రాసెస్ అంతట్లో కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కొబ్బరికి పాకం బాగా పట్టేదాకా నిదానంగా కలిపేసేయండి. కలిపేసేసేసి మనం చల్లారి పెట్టుకోవటమేనండి, అంతే. కొబ్బరి లౌజులు ప్రాసెస్ అయిపోయినట్టే. చాలా వరకు మనం ఉండలు చుట్టుకోవాలి, కోటింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మాత్రమే కలపాలి, చాలా నిదానంగా. ఒక ఫైవ్ మినిట్స్ పట్టిందండి దీనికి కూడా నాకు కలపడానికి.
ఇప్పుడు మనం పాకం పట్టుకున్న కొబ్బరి లౌజ్ని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత ఇలా ఉండలు చేసుకోవాలి. మనం నెయ్యి వేసాం కాబట్టి ఉండలు చేసుకోవటంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడి చూసారా, నేను పక్కన పెట్టుకున్నాను. దీంతో కోట్ చేయండి. అంటే చూడటానికి కలర్ఫుల్గా ఉండటం వల్ల ఇలా రాగా కూడా తినేసేయచ్చు. నేను దీనిలో ఏమీ కలపలేదు, ఓన్లీ నెయ్యి, బెల్లం, కొబ్బరి పొడేనండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ చాలా వరకు వాడాను. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా అన్ని ఉండలు కూడా చేసి పక్కన ఒక బౌల్లో పెట్టేసేసుకోండి. ఇంతేనండి, మన కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, పిల్లలు చూడటానికి కూడా చాలా బాగుంటాయి ఇవి. అంతే, మన ఎమ్మి కొబ్బరి లౌజులు రెడీ అయిపోయినట్టే. జుట్టుకి చాలా మంచిది, పిల్లలకి ఇంకా ఇంకా మంచిది. ఈజీ స్నాకే కాబట్టి మీరు ఇంట్లో ఈజీగా చేసేయచ్చు. ఇది మన ఫైనల్ టచ్ అండి. నచ్చిందా? నచ్చినట్లయితే క్వీనీస్ కిచెన్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you for watching.